వర్షపాతం ఉంది. మనం నీటి యాజమాన్యాన్ని అర్థం చేసుకుని చేసుకోగలిగితే, ఒక 10% చెరువు తవ్వుకుంటే ఎవ్వరి మీద ఆధారపడకుండా మనం కూడా రాజాలాగా బతకొచ్చు. చూడకపోతే ఎలా తెలుసుద్ది? ఇలా వాళ్ళు కలిసి ఉన్నారన్నమాట. నేను చూసిన దాంట్లో ముగ్గురు రైతులు కలిసి ఉన్నారు. ఆ ముగ్గురులో రమేష్ అనే ఆయన స్కూల్ టీచరు, 2 ఎకరాలు. ఇంకొక రైతు జాదవ్, అతను 3 ఎకరాలు 4 ఎకరాలు చేస్తున్నాడు. భార్య భర్తలు కొడుకులు అందరూ కలిసి చేసుకుంటారు. ఇంకొక రైతు పెద్ద రైతు, అతను ఒక 15-20 ఎకరాలు ఉంది. దీంట్లో స్కూల్ టీచర్ టైం ఓట్ల పొలాల్లో పొద్దున్నే పని చేసుకుంటున్నాడు, స్కూల్ అయిపోయినాక వచ్చి సాయంత్రం పని చేసుకుంటున్నాడు. మార్కెట్ విషయంలో ఏం చేస్తున్నాడు, పెద్ద రైతు వెళ్ళలేడు, పొలం చూసుకుంటే సమయం అవుతుంది. ఈ చిన్న రైతు ఏం చేస్తున్నాడంటే ఒక వెహికల్ పెట్టుకుని ముగ్గురు వస్తువులు తీసుకుని వెళ్ళిపోయి అక్కడ వడోదరలో అమ్మేసి వచ్చేస్తున్నాడు. సో బుధవారం శనివారం అక్కడ ఉన్న అపార్ట్మెంట్లకు వెళ్ళి వీళ్ళు ఒక చోట పెడుతున్నారు, ఒక 2 అవర్స్లో అమ్మేస్తున్నారు. వెళ్తా పాలు, పెరుగు, నెయ్యి, కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు అన్నీ పట్టుకు వెళ్తున్నారు. ఇలా వాళ్ళంతా కలిసి ఉన్నారు. ఒక్కళ్ళు చూపించండి మనం కలిసి ఏమైనా చేస్తున్నామంటే ఇక్కడ ఎవరు లేరు. మీకు బోల్డ్ అపార్ట్మెంట్లు ఉన్నాయి అమరావతి దగ్గర. మీరు అందరూ మార్కెట్ చేయలేరు, అందరూ పండించలేరు. ఇలా ధర్మం ప్రకారం అందరూ కలిసి ఇలా చేసుకుంటా వెళితే ఖచ్చితంగా చేయొచ్చు. ఎవరో ఒకళ్ళు పూనుకోవాలి. లేదా ఒక అవుట్లెట్ పెట్టుకోండి అందరూ కలిసి. ఇప్పుడు ఆవిడ ఉంది అరుణ గారు, మునగ ఆకు పండిస్తున్నారు సోలార్ డ్రయర్తో, మిర్చి పండిస్తున్నారు, రమేష్ అవి పండిస్తున్నారు. వీళ్ళందరూ కలిసి ఒక అవుట్లెట్ పెట్టుకుని ఎవరెవరంత క్వాంటిటీ పంపించారో లెక్క ఉంటుంది కదా. వారానికి ఒకరు స్పెండ్ చేయండి షాప్లో. అందరూ కూర్చోలేరు, వారానికి ఒక రోజు కూర్చోగలుగుతారు కదా. ఆ వంతులు వేసుకుని కూర్చోండి. ఇలా మనం అందరం కలగకపోతే ఇది ఎప్పుడు మార్చగలుగుతాం? ఇది ఈ భూమి మీద అన్ని పంటలు అన్ని రైతులు అందరూ పండించలేరు, అందరు చేయలేరు. ఒకళ్ళు ఒకటి చేస్తే ఇంకోళ్ళు ఇంకోటి చేస్తారు, కానీ అందరికీ మాత్రం అన్నీ కావాలి. అలా కావాల్సినప్పుడు ఒకళ్ళు ఒకళ్ళ దగ్గర ఒకటి తీసుకోవటం కొంచెం కష్టం కాబట్టి వినియోగదారులకి ఒక చోట వేదిక ఏర్పాటు చేసుకుంటే మీరు ఇవన్నీ ఇవ్వగలుగుతారు. ఇలా ఎవరైనా ముందుకు వస్తే ఇంకా నేను కొన్ని ఆలోచనలు చెప్తాను. మేము ఇప్పుడు ఇలా హైదరాబాదులో ఉండి అన్ని జిల్లాలో తిరుగుతా 35 పెళ్ళిళ్ళు చేశాను నేను. మరి నేను ఎలా చేయగలిగాను? ఈ 35 పెళ్ళిళ్ళు కూడా ఎక్కడ విషం లేని ఆహారంతో సాంప్రదాయబద్ధంగా చేశాం. దీంట్లో హయ్యెస్ట్ 3500 మంది కూడా చేశాం. 3500 మంది కూడా ఇలాంటి భోజనం పెట్టాం. దీనివల్ల బేగం బజార్కి ఒక్క రూపాయి పంపించలేము మేము. బేగం బజార్ అంటే అక్కడ అన్నీ కూడా రసాయనాలతో పండించిన పప్పులు బియ్యాలు ఉంటాయి కదా. ఒక్క రూపాయి వెళ్ళలేదు గ్రామానికి. అన్ని డబ్బులు గ్రామంలోనే తిరిగినాయి, మండలంలో తిరిగినాయి, జిల్లాలో తిరిగినాయి.
ఇలా మీరు కూడా మీ జిల్లాలో ఒక ఎకో ఫ్రెండ్లీ మ్యారేజ్ అని చెప్పి ఒక కొత్త కాన్సెప్ట్ని తయారు చేయండి. ఏదో ఒక పేరు పెట్టండి, పెట్టి స్థానికంగా ఉన్న కళాకారులతో ఇవన్నీ చేయాలి. మీకు దాలినాయుడు గారు ఉన్నారు, ఆయన టీచరు, వాళ్ళ కొడుకు కోడలు ఐటీలో ఉన్నారు, డాక్టర్స్ అంతా నలుగురు. ఆయన వరి ఒక 100 ఎకరాలు వరి పండించి రైతులతో పండించి వాళ్ళకి ఈ తోరణాలు కట్టడం అనేది స్థానికంగా మహిళలకి నేర్పించి ఆ డబ్బులు ఒక్క రూపాయి పట్టుకోకుండా ఆ నేర్చుకున్న వాళ్ళకి రైతులకి ఇస్తున్నాడు. అలా చేయటం వల్ల 1,00,000 రూపాయలు ఒక రైతుకి ఎకరంలో వరి ద్వారా వచ్చింది. ఇది ఆయన చేస్తున్న ప్రయత్నం. అందరూ అలా చేస్తారని కాదు, ఆ తోరణాలు తీసుకుని మీరు పెళ్ళిళ్ళు కట్టారనుకోండి, అలంకరణకి ఎంత న్యాచురల్గా ఉంటుంది. ఇలా ప్రతిదీ, ప్రతి పైసా మనకి స్థానికంగా ఉన్న రైతులకి, చేతి వృత్తుల వాళ్ళకి చెందాలి ఈ డబ్బంతా. ఆర్భాటాలకు పోయి పెళ్లి చేసుకుంటున్నారు, ఫ్లెక్స్ బ్యానర్లు పెడతారు, రకరకాల వంటలు పెడతారు, 200 రకాలు పెడతారు, ఒకళ్ళు 300 రకాలు పెడతారు. ఈ ఏంటి పోకడలన్నీ చెప్పండి? ఎవరి కోసం, ఎవరిని మెప్పు పొందటానికి ఇవన్నీ దేనికోసం చేస్తున్నారు? అట్లా కాకుండా ఈరోజు పెట్టే భోజనం చక్కని భోజనం. అశోక్ రెడ్డి, ఎన్ని రకాలయ్యే భోజనంలో?
4 రకాలు.
రండి. మీరు ఎన్ని పెళ్ళిళ్ళు చేశారు, మీరేం రైతు, ఇక్కడ ఏం చేస్తున్నారని చెప్పండి, మీ పరిచయం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి, సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు గాదా అశోక్ రెడ్డి, నాదెండ్ల మండలం జంగాలపల్లి గ్రామం. నేను గత 5 సంవత్సరాల నుంచి నా సొంత పొలంలో చెరుకు వర్షాధారంగా పంట పండించడం జరుగుతుంది. ఆ చెరుకులో అంతర పంటలుగా కొన్ని రకాల కూరగాయలు వేయటం జరుగుతుంది. ఇది చేస్తూ నేను చిన్న గ్రామ వ్యవసాయాధికారిగా వర్క్ చేస్తూ ఉంటానండి. ఈ సంవత్సరం ఫిబ్రవరి నుంచి ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో, ఇది మార్కెటింగ్ సమస్య ఉంది మన రైతులు పండించిన రైతులకి మార్కెటింగ్ అందరికి తెలియాలనే ఉద్దేశంతోనే గురువు గారి సలహా మేరకు 2022లో నా చెరుకు రసంతో పాటు తిరుపతిలో ఒక పెళ్లి చేశారు vijayram సార్ గారు. ఆ పెళ్లిలో అన్ని విషరహిత మన ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన బియ్యము, పప్పులతో, కూరగాయలతోనూ భోజనాలు చేయడం జరిగింది 3000 మంది వరకు. ఆ విధంగానే చేస్తేనే మన ఇంకా మన ప్రకాశం జిల్లా కానీ గుంటూరు ఇలా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు మేలు జరుగుతుంది, వారికి ఉత్తమమైన ధర వస్తుందని ఈ ఉద్యమాన్ని సార్ యొక్క ప్రేరణతో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఫిబ్రవరి 28ని మొదలుపెట్టాము. ఇప్పుడు 17 కార్యక్రమాలు చేయడం జరిగింది.
మొన్న రీసెంట్గా పిడుగురాల్లో షేక్ బాజీ గారు వాళ్ళ అమ్మాయి జన్మదిన వేడుక, మొదటి జన్మదిన సందర్భంగా కూడా సుమారుగా 1200 మందికి ఈ అమృత ఆహారాల్ని వారు భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నారు. పిడుగురాళ్ళ మండలం మాచారం అనే గ్రామంలో. వారు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ గత 3 సంవత్సరాల నుంచి నవారా, కుజీపతి అనే ప్రకృతి వ్యవసాయంలో వరి పండిస్తూ ఈ సంవత్సరం ఎద్దుగాను కూడా వారు స్టార్ట్ చేశారు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ కూడా ఎన్నో ఒడిదుడుకులు కష్ట, వాళ్ళకి వ్యవసాయం అనేది ఏదో అప్పుడప్పుడు పొలంకి వెళ్ళొస్తూ చదువుకుంటూ ఉండే వాళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని వారు వ్యవసాయంలోకి దిగారు. అలాంటి రైతులను ప్రోత్సహించాలంటే ఇది మార్కెట్లో తెలియాలి. అందుకని మనం ఏ చిన్న ఫంక్షన్ జరిగినా కూడా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులతో మనం ఫంక్షన్లు కనుక చేసుకున్నట్లయితే కొత్త వారికి కూడా తెలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాల ప్యాకెట్లు, ఏ చిన్న ఫంక్షన్ జరిగినప్పుడు పాల ప్యాకెట్లు వాడటం జరుగుతుంది. మన ఆవు పాలు అనేది ఆ పాల ప్యాకెట్ స్థానంలో ఆవు పాలు రావాలి. కావున ప్రకృతి వ్యవసాయంలో పట్టిన ప్రతి పసుపు, మసాలా దినుసులు కానీ కారం వచ్చేసి మన రైతు నాగేశ్ రామకోటేశ్వరరావు గారు అదే వారు ఇప్పటి వరకు 15 పిల్లలకి ఇచ్చారు. వీరు గత 5 సంవత్సరాల నుంచి మిరపతోట పండిస్తారు ఒకే ఒక ఎకరం. నేనే సుమారుగా వారికి డబ్బుల రూపంలో నెల 50,000 రూపాయల దాకా చెల్లించుంటాను. మన మార్కెటింగ్ చాలా నిజంగానే సమస్య ఉంది. ఎలా at the same time procurement కూడా అవకాశం ఉంది. సార్ చెప్పినట్లు ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన అతిథులందరూ కూడా మీ యొక్క పేరు, చిరునామా, ఏ ఏ పంటలు పండిస్తారు అవన్నీ మన ఇంకొక బాబు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ బాబు దగ్గర మీ పేరు అన్ని తెలియజేయాలని కోరుతున్నాము.
నీ నెంబర్ చెప్పు.
మీ యొక్క ఏ ఫంక్షన్లకైనా నన్ను సంప్రదించవచ్చండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 89 78 72 48 82. నా యొక్క ఫోన్ నెంబర్ మరోసారి చెప్తానండి. అశోక్ రెడ్డి, 89 78 72 48 82. గ్రామాల్లో నగదు గ్రామాల్లో ఉండాలి. భూమి ఆరోగ్యం బాగుండాలంటే భూమి ఆరోగ్యం సకల జీవుల ఆరోగ్యం. కావున మనం చిన్నప్పుడు గద్దలు చూసాం, కానీ ఇప్పుడు మన పిల్లలు చూడలేని పరిస్థితికి వచ్చాం. మనం అభివృద్ధి చెందామని భావనలో ఉన్నా కానీ అభివృద్ధి చెందట్ల. నిజమైన అభివృద్ధి అంటే ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. ఆ సంతోషం అనేది రైతు ప్రకృతి వ్యవసాయం, రైతు పండించిన పంటలు అందరం తిన్నప్పుడే సమాజం కూడా అందరూ సంతోషంగా ఉంటాం. నిజమైన సంతోషం వస్తుంది అందరికీ. ఈ ఉద్యమాన్ని మనమందరం కలిసి ముందుకు తీసుకెళ్దామని సార్ గారికి నేను ప్రమాణం చేస్తాను. ఎవరికి అవకాశం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది కలిగిన ప్రకృతి వ్యవసాయంలో నాకు ఇన్ఫార్మ్ చేసినా నాకు తెలిసినంత వరకే మీకు సహాయం అందిస్తాను. నాకు తెలియకపోయినా vijayram సార్ గారి దగ్గర సలహా తీసుకొని మీ అందరికీ తెలియజేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు vijayram సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చేసిన మెన్యూ వచ్చేసి సామ పాయసం అండి.
సామ పాయసం, లిటిల్ మిల్లెట్, సామ.
సామ పాయసం, సామలు. ఇవి వర్షాధారంగానే పండుతాయి. నేను చిరుధాన్యాలు ఎక్కువగా పండిస్తున్నాను, ఎందుకంటే పిట్టలకు మంచి ఆహారం ఒక్క వర్షంతోనే పండుతుంది. ఎటువంటి పురుగు మందులు, ఎటువంటి బలం మందులు వేయాల్సిన అవసరం లేదు. కుజీ పటాలియాతో మామూలు రైస్ చేసామండి. మాపిల్లై సాంబార్తో సాంబార్ అన్నం చేసాము. కుజీ పటాలియా బియ్యం పేరు కుజీ పటాలియా.
బియ్యం పేరు కుజీ పటాలి.
మాపిల్లై సాంబార్తో సాంబార్ అన్నం చేసామంటే నవారా బియ్యంతో పెరుగన్నం వండాము. ప్రతి ఒక్కరు నమిలి నమిలి తినాలి. ఏ చిన్న ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయొద్దండి. ఫస్ట్ కావాల్సినంతే పెట్టుకొని నిదానంగా తినండి. మీరు తినేసి మీ అభిప్రాయం మాకు తెలియజేయండి ఎలా ఉందో.
మూడోది చెప్పండి.
ఏం సార్?
మూడోది.
మూడోది వచ్చి మాపిల్లై సాంబార్, నవారా బియ్యం, నవారాతో పెరుగన్నం.
లాస్ట్ ఫోర్ థర్డ్.
థర్డ్ వచ్చేసి మాపిల్లై సాంబార్.
పాపిలే.
మాపిల్లై సాంబార్. సాంబార్ సార్ గారు వివరిస్తారు వాటి గురించి గుణగణాలు. ఎద్దు చెక్క గానుగ నూనెలే వాడాలండి, ఎద్దు గానుగ నూనెలు. సార్ గారు, గురువు గారు మనకు అన్ని విషయాలు తెలియజేస్తారు. ప్రతి గ్రామంలో ఒక ఎద్దు గానుగ ఉండాలి.
ఫోన్ నెంబర్ ఇచ్చావా?
ఫోన్ నెంబర్ ఇచ్చాను సార్.
ఇచ్చావా?
అందరూ కూడా టూర్కి ప్లాన్ చేసుకుందాం, చివరిలో చెప్తాము, ఒకవేళ డిస్కస్ చేసుకొని అందరం వెళ్ళి సార్ చెప్పినట్టు ఇల్లు వస్తే మనకు కూడా మంచి ఆలోచనలు వస్తుంటాయి. వెదురు మొక్కలు ప్రతి ఒక్కరు చేను చుట్టూరు పొలం చుట్టూ నాటుకోవాలి. ఇబ్బందులు వస్తాయి పొక్క పొలాల చేతులు చేలల్లో కూడా నేను అనుభవిస్తున్నాను. కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మంచి పనులు చేసినప్పుడు ఎక్కడ ఎవరు ఆపవద్దండి, అది జరుగుతూనే ఉండాలి. చాలామంది ఇబ్బందులు పెడతారు మన పొక్క పొలాలలో, ఎక్కడ కూడా ఇబ్బంది మన మంచి పనులు అయితే ఎవరు ఆపవద్దు. ఇంట్లో నుంచి కూడా సమస్యలు వస్తాయి, కానీ మనం చేసే పని మంచిదైతే మనం చేసుకుంటేనే పోవాలి, ఎప్పటికైనా రిలైజ్ అవుతారండి. ధన్యవాదాలు సార్.
ఈ కార్యక్రమం జరగటానికి చాలామంది కష్టపడ్డారు, చాలామంది రైతులు తీసుకొచ్చారు. దీన్ని అన్నీ కూడా అయిన ఖర్చు సుమారుగా 30 నుంచి 40 వేలు పైనే ఉంది. ఎక్కడా ఒక రూపాయి వసూలు చేయలేదు ఈ కార్యక్రమానికి సంబంధించి. దీన్ని పూర్ణచంద్రరావు గారి బాధ్యత తీసుకుని గత 9 సంవత్సరాలుగా చేస్తున్నారు. అశోకు నిన్న కాక మొన్న ఏలూరు దగ్గర జంగారెడ్డిగూడెంలో చక్రపాణి గారి పొలంలో ఆయనే ఈ భోజనాలన్నీ చూశారు నా మీటింగ్కి. ఇత్తడి గిన్నెలలో ఈ భోజనం వండితే చాలా మంచిది. ఎందుకు ఇత్తడి గిన్నెలో వండాలంటే మనం తినేది అందరిళ్ళల్లో అల్యూమినియం పాత్రలే ఉన్నాయి, కుక్కర్లు కానీ గిన్నెలు కానీ. మరి సామూహికంగా ఇంతమందికి భోజనం పెట్టాలంటే 100 నుంచి 500 మందికి బజారు మొత్తం కూడా తెల్ల గిన్నెల్లో ఉంది. ఈ తెల్ల గిన్నెలో అన్నం వండుకుంటే దీని గుణాలు అన్నీ కూడా 3%కి వచ్చేస్తాయి. మీకు 100కి 100% మీకు మంచి గుణాలు ఈ బియ్యంలో ఉన్నవి ఈ పంటలు పండించిన ద్వారా తినాలంటే కుండలో వండుకోవాలి. మరి సామూహికంగా ఇంతమందికి కుండలో వండటం అనేది అయ్యే పని కాదు, జరగదు, అసంభవం. ఈ రెండో ఆప్షన్ ఏంటంటే కంచు గిన్నె. కంచు గిన్నె కూడా తయారు చేసేవాళ్ళు అంత పెద్ద లేరు. ఒకలే ఒక కుటుంబం ఉంది పశ్చిమ గోదావరి జిల్లాలో అజరంలో. కంచు కూడా లేవు. ఇత్తడిలో చేస్తే 93% మనకు ఫలితాలు ఉంటాయి. కంచులో 97% ఉంటాయి, ఇత్తడిలో 93%, అల్యూమినియంలో 3%. మీరు ఇంటికి వెళ్ళంగానే అల్యూమినియం అన్నీ కూడా రోడ్ రోల్ ఉంటే దాని కింద పడేయండి. మళ్ళీ బయట పడేస్తే ఇంకోళ్ళు తీసుకుని వాడతారు. దాని కింద వేసి దాన్ని పడేసేసేయండి. మరి ప్రస్తుతానికి కుండలో వాడుకోండి. మీకు ఇంట్లో ఒకలే కాబట్టి కుండలో వాడుకుంటే 100కి 100 మార్కులు వస్తాయి. ఇప్పుడు మీరు తినే అన్నం ఆ తెల్ల గిన్నెలో వదిలేసి ఇత్తడి గిన్నెలో చేయటానికి అశోక్కి ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు ఏమైనా భోజనం తిన్నాక నా మాటలు విన్నాక ఉపయోగం జరిగితే ఏమైనా కాంట్రిబ్యూట్ చేయండి, తప్పు లేదు. ఆ ఇత్తడి గిన్నెలు కొనుక్కుంటానికి 2-3 లక్షలు అవుతుంది. ఎవరు వాళ్ళే అతను పొలాన్ని వదులుకుని ఆవులను వదులుకుని మనందరి కోసం జిల్లాలు జిల్లాలు తిరుగుతున్నాడు. నేను మొన్న పంపించా, నా దగ్గర ఉంటే అక్కడికి పంపించాం, బందర్ నుంచి అక్కడికి వెళ్ళిన వెస్ట్ గోదావరి. ఇలా ఒక సెట్ ఆయన కొనిచ్చారనుకోండి, ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయండి. మీరు మీ అమ్మమ్మ పేరునో తాత పేరునో ఊరి పేరునో చేస్తే ఆయన దాని మీద రాసుకుంటాడు. అలా ఏదైనా జరిగితే మంచిదని సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ వెదురు ఎవరైతే పండిస్తున్నారో సుభాష్ భాటియా దగ్గరికి వెళ్ళాలి అంటే చూసి వచ్చినాక నమ్ముతారు. పూర్వ జిల్లా గుంటూరు జిల్లా నుంచి ఎవరు ప్రాతినిధ్యం వహిస్తారు? ఈస్ట్ గోదావరిలో కొంతమందిని తయారు చేశాను, ఒక 50 మందిని. వెస్ట్ గోదావరిలో తయారు, తెలంగాణలో 75 మంది రెడీగా ఉన్నారు. మీరందరూ కలిసి ఒక ట్రైన్ వేసుకుని వెళ్తే ఇవన్నీ చూసి వస్తే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. అలా ఈ జిల్లా నుంచి ఎవరైనా దీన్ని చొరవ తీసుకునే వాళ్ళు ఉంటే చేతులు ఎత్తితే వాళ్ళని నేను పిలిచి నేను పరిచయం చేస్తాను. ఎకరానికి 3 నుంచి 5 లక్షలు ఆదాయం మీకు కావాలి భవిష్యత్తులో అంటే మొదటి సంవత్సరంలోనే 3 లక్షలు చూపిస్తాను. అలాగే ఎదురు పండిస్తే కూడా 3 నుంచి 6 లక్షల ఆదాయం చూపిస్తాను మీరు వెళ్ళి చూసొస్తే. మీరు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ రిసీవ్ చేసుకోవాలి ఫస్ట్. రిసీవ్ చేసుకుంటే ఇప్పుడు మీ జిల్లా నెంబర్లు మేము చాలా చోట్ల ఇచ్చేస్తాం యూట్యూబ్లో, అందరు కాళ్ళు అటెంప్ట్ చేయాలి. అలా ఓపిక సహనం ఉన్నవాళ్ళు రండి, ఒక ఇద్దరు లేకపోతే ముగ్గురు రండి ఇక్కడికి. ఈ టూర్ అయ్యేంత వరకు మీరే బాధ్యతలు. ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి తిరిగి మొక్కలు వచ్చేంత వరకు బాధ్యతలు మీరే తీసుకోవాలి. ఆ మొక్కలు కానీ అక్కడ సంబంధించిన ఏదైనా. మీ ఇద్దరి నెంబర్లు ఈ పర్పస్కి రాసుకోండి. ఇది బోటాడు కార్యక్రమానికి, మధ్యప్రదేశ్లో ఉన్న జబల్పూర్ కార్యక్రమానికి, దేనికైనా సరే వీళ్ళిద్దరే బాధ్యతలు తీసుకుంటారు. ఇంకా వేరే జిల్లాలో ఉన్న వాళ్ళని మీకు అనుసంధానం చేస్తాను తర్వాత. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఉండి.
నమస్కారం అండి. నా పేరు చల్లా శ్రీనివాస్ అండి, నరసరావుపేట. మాది ఇసపాలెం దగ్గర ఈ నూనె గానగ బిజినెస్ అండి, ఈ భానుమతిపేట గానగ షాపు. నా నెంబర్ వచ్చేసరికి 9765297939.
మళ్ళీ చెప్పండి.
9765297939. Challa Srinivas.
Venkateswara Reddy, Narasaraopet.
Narasaraopet.
9550 39 9550393839.
మీరిద్దరు నరసరావుపేటేనా?
అవును.
ఈయన పేరేంటి? వెంకటరెడ్డి.
9550393839.
వెంకటేశ్వర రెడ్డి అండి, వెంకటేశ్వర రెడ్డి. అదేవిధంగా ఈ వెంకటేశ్వర రెడ్డి అనే అతను నర్సరావుపేటలో ఈ ఆర్గానిక్తో కూరగాయలు చేస్తున్నారండి. ఎవరైనా కావాలంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
వీళ్ళిద్దరి నెంబర్లు మీరు అందరు రాసుకున్నారు కదా. వెళ్ళే వాళ్ళందరూ కూడా లిస్ట్ ఇస్తే నేను వాళ్ళతో మాట్లాడి మీకు చెప్తాను. అది ఎప్పుడు డిసెంబరు ఈ నెల ఆఖరి, సారీ జనవరి నెల ఆఖరికి ఈ ప్రోగ్రాం ఉంటుంది. జనవరి నెల ఆఖరికి మీరు ట్రైన్ బుక్ చేసుకుంటే బాగుంటుంది, అందరు కలిసి వెళ్ళొచ్చు. అక్కడ గుజరాత్ అహ్మదాబాద్ నుంచి 175 పాలయాడ్ అనే ప్రాంతంలో ఇది. అక్కడ ఒక సంస్థానం ఉంది, వాళ్ళు మీ అందరికీ వ్యవస్థ ఏర్పాటు చేస్తారు, భోజనాలు ఉండటానికి. అది రాజావారు అవన్నీ చూస్తారు. మీరేమైనా కాంట్రిబ్యూట్ చేస్తే తీసుకుంటారు, అడగరు, మీరేమైనా ఇవ్వచ్చు. అక్కడ 1000 మంది కూడా పడుకోవచ్చు, అంత పెద్దదన్నమాట వ్యవస్థ. అలా మీరందరూ కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే అవుతుంది ఇదంతా.